నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
రాజుపాలెం పంచాయతీకి సంబంధించి ముప్పై మంది వాలంటీర్లకు పార్టీ కండువా కప్పి సాదరంగా వైసీపీ పార్టీలోకి ఆహ్వానించారు DCMS చైర్మన్ వీరి చలపతిరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక సంక్షేమ కార్యక్రమాలను జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారని, అవి మళ్లీ ప్రజల వద్దకు తీసుకెళ్లాలంటే వాలంటరీ వ్యవస్థ ఖచ్చితంగా పనిచేస్తుందని, గెలిచేది వైసీపీ పార్టీయేనని, ఖచ్చితంగా వాలంటరీ వ్యవస్థను మళ్లీ పునరుద్ధరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో DCMS చైర్మన్ చలపతిరావు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నార్త్ రాజుపాలెం గ్రామంలో ఉన్నటువంటి ముప్పై మూడు మంది వాలంటీర్లు ఇటీవల కాలంలో మూడు రోజుల క్రితం స్వచ్ఛందంగా రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసినటువంటి ముప్పై మూడు మంది వాలంటీర్లు ఈరోజు పార్టీ కండవా కప్పుకొని పార్టీ జెండా చేతబూని ఈ యొక్క రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలి, తద్వారా వాలంటీర్ వ్యవస్థను మళ్ళా పునరుద్ధ పునరుద్ధరించుకోవాలి, వాలంటీర్ వ్యవస్థ మళ్ళా తీసుకొచ్చిన తరపున మరి పేద బడుగు బలహీన వర్గాలకి అందుతున్న సంక్షేమ కార్యక్రమాన్ని మళ్ళీ యథావిధిగా కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉండాలి. కాబట్టి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాల పది నెలలు మేము సేవలు చేసాం. మా ద్వారా దరిదాపు ఈ రాష్ట్రంలో మొత్తం మీద రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు డైరెక్ట్గా ప్రతి ఒక్కటి ప్రతి ఏదైతే ఉందో లబ్ధిదారుల అకౌంట్లో పడటానికి మేమంతా సహకరించాం. ఇటీవల పరిస్థితుల్లో ఒక దురుద్దేశంతో, ఒక దుర్మార్గంతో ఈ యొక్క చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థను అడ్డుకట్టుకోవాలి, వాళ్ళని అడ్డుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో కూడా నాలుగైదు రోజుల క్రితం కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా కొన్ని ఒక ప్రకటన తీసుకొచ్చి మమ్మల్ని ఈ యొక్క పెన్షన్లు ఇవ్వడానికి అయితేనేమి సంక్షేమ పథకాలకు దూరంగా ఉంచారు. దూరంగా ఉంచినా పర్వాలే, మేము ఏదైతే ప్రభుత్వంలో పనిచేసామో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేసి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకి మేము ఇచ్చిన సంక్షేమ పథకాన్ని యథావిధిగా కొనసాగాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలంటే కోవూరు నియోజకవర్గంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అత్యధిక మెజార్టీలో గెలవాలి. అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థి గెలవాలి. వీళ్ళిద్దరు గెలవాలంటే మేమేదో ఇంట్లో కూర్చుంటే కాదు, మేము వాలంటీర్ వ్యవస్థ నుంచి మేము బయటకు వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి సైన్యంగా జగన్మోహన్ రెడ్డి వెంట నడిచి ఈ యొక్క నార్త్ రాజుపాలెంలో గతంలో కూడా రిజైన్ చేసి ఈ యొక్క నార్త్ రాజుపాలెంలో పద్నాలుగుకి పద్నాలుగు వార్డులు గెలిపించడం జరిగింది. సర్పంచ్ని గెలిపించుకున్నాం, ఎంపీపీని గెలిపించుకున్నాం, ఎంపీటీని. సో రాజుపాలెంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు కూడా ముప్పై మూడు మంది వాలంటీర్ రిజైన్ చేసి మరి గెలిపించుకున్న నేపథ్యంలో ఈ రోజు కూడా స్వచ్ఛందంగా రిజైన్ చేసిన తర్వాత మేమేదో ఇంటికే పరిమితం కాకుండా మేమంతా కండవలు వేసుకొని జెండాలు చేతికి తీసుకొని ఇంటింటి ప్రచారం నిర్వహించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావాలి, జగన్మోహన్ ముఖ్యమంత్రి కావాలని ఒక కృత నిశ్చయంతో కష్టపడి పనిచేస్తామని ఈరోజు ముప్పై మూడు మంది వాలంటీర్లు కూడా వచ్చి వాళ్ళు కండవలు వేసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరులో ఉన్నారు. సో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు మా నార్త్ రాజుపాలెంలో ముప్పై మూడు మంది వాలంటీర్లు మూడు రోజుల క్రితం స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. ఈరోజు వచ్చేసి వాళ్ళు ఇష్టంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కండవాలు కప్పుకొని మేమైతే ప్రచారంలో పాల్గొంటాం రావడం చాలా అదృష్టం. మరి మేము కూడా వాళ్ళ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించాం. వాళ్ళ సేవలు తప్పకుండా పార్టీలో తీసుకుంటుంది. రాబో రోజుల్లో ఈ యొక్క పార్టీలు అయితేనేమి, అదేవిధంగా ఇక వాలంటీర్ వ్యవస్థ మళ్ళా మన పునరుద్ధరించడానికి తప్పకుండా వచ్చేది మా ప్రభుత్వమే. వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ అలాగే కొనసాగుతుంది. పేదలకు అందేటువంటి సంక్షేమ పథకాలు కూడా మరి విరివిగా ఇంకా కూడా రాబో ప్రభుత్వం కూడా ఎక్కువగా ఇస్తాడు. కాబట్టి ఈ సేవలు కూడా ఈ వాలంటీర్ల ద్వారా ఇవ్వడానికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక మంచి రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి నాతరాజుపాలెంలో ఉన్నటువంటి వాలంటీర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇదే కాకుండా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారి సభ ఉంది కాబట్టి, సభ కావల్లో నిర్వహిస్తున్నాం కాబట్టి సిద్ధం సభ, ఆ సభకు పోయే ఏర్పాట్ల మధ్య భాగంగా ఒక welcome స్వాగతం పలుకుతూ నాతరాజుపాలెం కూడల్లో కూడా హైవే మీద ఒక మూడు వేల మంది మహిళలతో, అదే వాలంటీర్ల మహిళలు కలిపి సార్కి ఆహ్వానం పలుకుతాను. తప్పకుండా ఈ మండలంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, పార్టీ సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మరి ఆ కార్యక్రమం కూడా జయప్రదం చేయాలి. ఇక్కడికి ఉన్నటువంటి స్వాగతం పలికే కార్యక్రమం, అదేవిధంగా కావలిలో జరిగే సిద్ధం కార్యక్రమం కూడా మనమంతా ఈ జయప్రదం చేయాలని పిలుపునిస్తూ, మరి ఈ యొక్క మండలమే కాదు నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా వాలంటీర్లు అయితేనే మహిళలు అయితేనేమి మన ముఖ్యమంత్రి గారి స్వాగతం పలకడానికి అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం. నాతరాజుపాలెం హైవేలో రేపు పదిన్నర గంటలకి గౌరవ మంత్రి గారు ఇక్కడికి వస్తారు కాబట్టి ఆయన స్వాగతం పలికి తర్వాత అందరం కలిసి మన ముఖ్యమంత్రి వెంట నడిచి సిద్ధం సభలో పాల్గొని సిద్ధం సభను కూడా జయప్రదం చేయడానికి అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
సంక్షేమ పథకాల గురించి మేము ప్రజల్లోకి వెళ్ళి చెప్పడానికి ఆస్కారం లేకుండా చేశారు. సో దాన్ని బేస్ చేసుకుని మేమందరం రాజీనామా చేసాం. ఇక మీదట ప్రతి ఇంటికి వెళ్ళేసి జగనన్న చేసినటువంటి సం- సంక్షేమ పథకాల గురించి మేము చెప్పుకునే ఆస్కారం మీరే ఇచ్చారు. ఈ రోజు రాజీనామా చేసిన తర్వాత పార్టీ కండువా కప్పుకొని ప్రతి ఇంటికి మేము తిరిగే ఆస్కారం మీరే ఇచ్చారు కాబట్టి జగనన్నను గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటున్నాము.
మండలం నిమ్మతోట వాలంటీర్గా పనిచేస్తున్నాను. మేము జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాలు పది నెలలు అవుతుంది. ఈ నాలుగు నెలల పది సంవత్సరాలు మేము ప్రతి ఇంటికి ప్రతి సంక్షేమం తీసుకెళ్ళేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి కష్టం లేకుండా పెన్షన్లు కానీ పథకాలు కానీ ఏమైనా కానీ ప్రతి ఇంటికి మేమే చేరవేస్తూ ఉన్నాం. ఈరోజు నిమ్మగడ్డ రమేష్ గారు మా మీద దుష్ప్రచారం చేసి కోర్టుకు వెళ్ళేసి వాలంటీర్లు ఈ విధంగా ప్రతి ఇంటికి వెళ్ళి సచివాలయాలు సంక్షేమ పథకాలు చేయకూడదు, ఇవ్వకూడదు అని చెప్పని మా మీద బురద జల్లుతూ ఈరోజు అతను చేసిన పని వల్ల ఈరోజు జనాలు ముసలోళ్ళు ఉన్నారు, ముతుకోళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఈరోజు ఎండ ఈ ఎండకి రోడ్డు మీదకి వచ్చి ప్రతి ఒక్కరు ఇబ్బంది పాలవుతున్నారు. దానికోసంగా మేము మా వాలంటీర్లు అందరం రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి సైన్యంలాగా జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిపించుకొని, జగన్మోహన్ రెడ్డి గెలిపించుకున్న తర్వాత ఇదే విధంగా ఇదే పదవిలో మేము కొనసాగుతామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో మెజారిటీతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎంగా మేము కూర్చోబెట్టుకొని అతని ద్వారా మళ్ళా ఇదే విధంగా జనాలకి సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పని మనసారా కోరుకుంటున్నాము. జై జగన్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.